సుప్రీంకోర్టులో వైసీపీ ప్రభుత్వానికి చుక్కెదురైంది. పోస్టల్ బ్యాలెట్ల ఓటర్ల డిక్లరేషన్పై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది వైసీపీ. ఈ పిటిషన్పై విచారించిన ధర్మాసనం హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. అయితే పోస్టల్ బ్యాలెట్పై ఈసీ ఇచ్చిన మార్గదర్శకాలపై అభ్యంతరం వ్యక్తం చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ అంశంపై హైకోర్టుకు వెళ్లిన ప్రభుత్వానికి చుక్కెదురైంది. తాజాగా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఏపీ ప్రభుత్వం. పోస్టల్ బ్యాలెట్పై రిటర్నింగ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుందని, సీల్ హోదా వంటివి వివరాలు పొందుపరచాల్సిన అవసరం లేదని తెలిపింది ఈసీ. కేవలం ఏపీకి మాత్రమే ఈ వెసులుబాటు కల్పించి కల్పించింది. దీన్ని వ్యతిరేకిస్తున్న ఏపీ సర్కార్ న్యాయ పోరాటం చేస్తుంది. సుప్రీంకోర్టులో వైసీపీ ప్రభుత్వానికి చుక్కెదురైంది. పోస్టల్ బ్యాలెట్ల ఓటర్ల డిక్లరేషన్పై హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది వైసీపీ. ఈ పిటిషన్పై విచారణ చేసిన ధర్మాసనం హైకోర్టు విషయంలోని జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. అయితే పోస్టల్ బ్యాలెట్పై ఈసీ ఇచ్చిన మార్గదర్శకాలపై అభ్యంతరం వ్యక్తం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఈ అంశంపై హైకోర్టుకు వెళ్లిన ప్రభుత్వానికి చుక్కెదురైంది. తాజాగా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఏపీ ప్రభుత్వం. పోస్టల్ బ్యాలెట్పై రిటర్నింగ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుందని, సీల్ హోదా వంటివి వివరణ పొందుపరచాల్సిన అవసరం లేదని తెలిపింది ఈసీ. కేవలం ఏపీకి మాత్రమే ఈ వెసులుబాటు కల్పించింది ఈసీ. దీన్ని వ్యతిరేకిస్తున్న ఏపీ సర్కార్ న్యాయ పోరాటం చేస్తుంది. రేపు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
వైసీపీకి సుప్రీంకోర్టులో మరో మరో ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. ఎందుకంటే పిన్నెల్లి అంశం తర్వాత మళ్ళీ ఈ రోజు సుప్రీంకోర్టులో వైసీపీకి ఎదురు దెబ్బ తగిలింది. కేంద్ర ఎన్నికల సంఘం నియమాలను సవాల్ చేస్తూ కూడా ఈ రోజు సుప్రీంకోర్టులో వైసీపీ వైసీపీ తరపు న్యాయవాదులు పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ని సుప్రీంకోర్టు తోసిపుచ్చిందని చెప్పాలి. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు వ్యవహారంలో కోర్టు మేము జోక్యం చేసుకోలేమని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించి ఎవరైతే ఓటు వినియోగించుకుంటారో దాంట్లో పోస్టల్ బ్యాలెట్ యొక్క ఓటు వినియోగించుకునేటువంటి అభ్యర్థిపై ఎన్నికల రిటర్నింగ్ అధికారి సంతకం ఉంటుంది. దాన్ని సవాల్ చేస్తూ కూడా అక్కడ తప్పులు తడకలు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ఆరోపిస్తూ వచ్చింది. అందులో భాగంగానే సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయితే ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత విన్నాకే నిర్ణయం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా కేవీఆర్ వేసిన వెలగపూడి రామకృష్ణ బాబు తప్పులు ఉన్నాయనుకుంటే ఎన్నికల తర్వాత పిటిషన్ వేసుకోవాలని చెప్పేసి కూడా సూచించింది. ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికల సంఘం యొక్క నిర్ణయాలు మాత్రం మేము జోక్యం చేసుకోవాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసినట్టు తేల్చి చెప్పింది. అయితే కమిషన్ అక్కడ ఇప్పుడు ఎన్నికల తర్వాత ఒకవేళ ఎన్నికల తర్వాత అది కౌంటింగ్ పూర్తయిపోయిన తర్వాత కావాలంటే అప్పుడు కోర్టులో పిటిషన్ వేసుకోవాలి తప్పితే ఇప్పుడు దాంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా జోక్యం ఉండదు. ఎన్నికల సంఘం ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఈ యొక్క తేల్చి చెప్పడంతో ఒకసారిగా వైసీపీకి మరో ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. అయితే ప్రస్తుతం అయితే ఈ యొక్క ఏదైతే ఈ ఏదైతే ఇప్పుడు మన వాళ్ళు వైసీపీ ఆరోపిస్తున్నారో వైసీపీ ఆరోపించిన అంశాలన్నీ కూడా రేపు ఎన్నికల కౌంటింగ్ తర్వాత ఆ అంశాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఆ తర్వాత ఆ కోర్టులో పిటిషన్ వేసుకోవాలని కూడా వైసీపీకి చెప్పడం జరిగింది.
Right, thank you Sambasivarao.